చూస్తున్న ప్రేక్షకులకి, fly nine సిబ్బందికి, యజమాన్యానికి నా నమస్కారాలు. నా కన్నతల్లిదండ్రులకి, నా గురువుకి పాదాభినందనాలు.
అద్దం గతంలో ఉన్నటువంటి పురాతన కట్టడాలలో ఫిక్స్గా చేసేవాళ్ళు. అంటే అద్దం ఆ గోడకి ఏర్పాటు చేసేవాళ్ళు. అక్కడనే పోయి ఇంట్లో గృహంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ పోయి అక్కడనే ఆ యొక్క ఏదైతే సౌందర్యాన్ని చూసుకునే వాళ్ళు, అలంకరణ చేసుకునే వాళ్ళు, ఆ విధంగా చేసేవాళ్ళు గతంలో. ఇప్పుడు మాత్రం ఆధునిక యుగంలో ఈ అద్దాన్ని ఒక చెక్క పెట్టెలో కానీ చెక్క దాంట్లో చేసుకొని ఒక ఫ్రేమ్ లాగా చేసుకొని ఎక్కడ వీలుంటే అక్కడ, ఇంట్లో ఎక్కడ స్థలం ఉంటే అక్కడ, ఎక్కడ జాగ ఉంటే అక్కడ పెట్టుకుంటున్నారు. అట్లా పెట్టుకోవడం వల్ల, ఆ దిక్కులలో పెట్టుకోవడం వల్ల వాళ్ళకు తెలియక, తెలిసి తెలియక ఆ యొక్క గృహంలో ఉన్నటువంటి కలహాలు కానీ ఇబ్బందులు కానీ పడుతున్నారు. అది ఏ దిక్కున పెట్టుకుంటే బాగుంటుంది, దాని యొక్క లాభ నష్టాలు కొంచెం తెలపండి.
పూర్వం గోడల్లోనూ ఆ రోజున అద్దాల్ని అమర్చి గోడల్లోనే ఏర్పరిచేవారు. అది ఎక్కడికి ఏర్పరిచేవారు? ఉత్తరము, తూర్పు. ఇంకా ఉత్తరానికి తూర్పుకే ఏర్పరచుకునేవారు. బెడ్రూమ్ ఏది ఉండేది? దక్షిణ శిరస్సు ఉండేది. కాళ్ళు ఉత్తరానికి పెట్టుకునేవారు. వాళ్ళు లేచినప్పుడు కూడా ఈ అద్దాన్ని చూసుకునేవారు. అదే తూర్పు ఉన్నటువంటి ఏదవుతుందో అద్దం పెట్టుకుంటే బయటికి వెళ్ళినప్పుడు చూసుకొని బయటికి వెళ్ళేవారు. అసలు అద్దాన్ని చూసుకుని ఎగటం ఏంటి, ఆ అద్దాన్ని చూసుకుని బయటికి వెళ్ళటం ఏంటంటే, ఈ అద్దం ఏదవుతుందో లక్ష్మీ స్వరూపంగా భావించి మూల పూర్వము ఈ యొక్క పాదరసంతో నిర్మితమైనది లక్ష్మీప్రదంగా చెప్పబడింది. కాబట్టి మీరు ఎక్కడైనా చూడండి, మన హిందూ ధర్మశాస్త్రంలోనే కాదు పరమతాలలో కూడా ఈ యొక్క ఉత్తరానికి తూర్పుకే ప్రాధాన్యత ఇచ్చారు. లక్ష్మీ ప్రథమం అని అన్నారు. ఇక్కడ తూర్పు వచ్చేసరికల్లా ఇంద్రస్థానం అన్నారు. మరి ఉత్తరానికి ఎందుకు పెట్టుకున్నారంటే లక్ష్మీప్రథమం అంటే కుబేరుడు ఉంటాడు కాబట్టి కుబేర స్థానంలో చూసుకొని లేచేవారు. వారు బయటికి వెళ్ళేటప్పుడు తూర్పు భాగం నుంచి బయటికి వెళ్ళేవారు కాబట్టి ఈ యొక్క ఇతర స్థానం నుంచి బయటకు వెళ్తుండేవారు.
ఎటు రోడ్డు ఉన్నా కూడా తూర్పు గుమ్మం అనేది ప్రతి ఇంటికి పెట్టుకునేవారు. ఒక్కొక్క పేరు మీద పడమర గుమ్మం వస్తుంది, ఒక్కొక్క పేరు మీద ఉత్తర గుమ్మం వస్తుంది, ఒక్కొక్క పేరు మీద దక్షిణ గుమ్మం వస్తుంది. అయినా కూడా తూర్పు గుమ్మం నుంచి బయటికి వెళ్ళి అక్కడి నుంచి పడమట గేటు ఉంటే పడమట, ఉత్తరం గేటు ఉంటే ఉత్తరం గేటు, దక్షిణం గేటు ఉంటే దక్షిణం గేటు నుంచి బయటికి వెళ్ళేవారు. అనాది నుంచి వచ్చిన ఆచారం అది. కాబట్టి అద్దం అనేది ఆ రోజుల్లో రాణులు కానించి స్త్రీల గురించి అలంకారానికి కాకుండా అభివృద్ధికి, యశస్సుకి, ఆర్థికంగా ఉండడానికి కూడా మగవారికి కూడా ఈ దిక్కును సూచించడం జరిగింది.
ఇవన్నీ ఏ దిక్కులో పెట్టుకుంటే బాగుంటుంది, దాని గురించి మొత్తం వివరించారు మనం ప్రముఖ జ్యోతిష్య పండితులు చేవూరి స్వామి గారు. ఈ యొక్క ఏదైతే మన యొక్క వీడియోలు చూసిన ప్రేక్షకులు కానీ ఏమన్నా సమస్యలు కానీ సందేహాలు ఉన్నట్టయితే మాకు మీ కామెంట్ రూపంలో తెలపండి. ఆ సమ ఆ సమ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు సమాధానం కూడా గురువు గారిని అడిగి తెలుసుకుంటాము. ఆ యొక్క సమస్య మీద అతని వివరణ కోరుతాము. ఆ యొక్క వివరణ ద్వారా మీ యొక్క సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ యొక్క మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.
Five.